ఆహా! ఎంత అదృష్టవంతులు కుంభరాశి వారు. మే నెల చివరి వారంలో వీరికి ఒక వ్యక్తి కారణంగా నమ్మలేని మార్పులు. వీరి జీవితంలో ఇప్పటి వరకు కూడా వీరు చూడలేనటువంటి మార్పులైతే చూడబోతూ ఉన్నారండి. ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితం అనేది ఏ విధంగా మారబోతుంది, వీరికి అదృష్టమా దురదృష్టమా, వీరి జీవితంలో కలగబోయే శుభ అశుభ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, అసలు కుంభరాశి వారికి మే నెల చివరి వారంలో వీరి జీవితంలో ఏం జరగబోతోంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. కుంభరాశి వారిలో కొంతమంది పీలగాను సన్నగాను ఉంటారు. అయినప్పటికీ చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో, తెల్లటి రంగులో, చూడగా చూడడానికి ఇట్టే ఆకట్టుకునే ఆకృతి కూడా వీరి సొంతం. కుంభరాశి వారు అందరికీ కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. కుంభరాశి వారు ఇంటి భోజనం అంటేనే అత్యంత ప్రీతిని కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు ఎదురవుతాయి. కుంభరాశికి చెందిన వారికి ఆవేశము, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావము ఇబ్బందికర పరిస్థితులకు దారితీయవచ్చు. ఈ రాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో అనుభవమును, నేర్పును కూడా కలిగి ఉంటారు. కుటుంబ విషయాలు ఒడిదుడుకులోనైనా సర్దుకుంటాయి. అనవసర విషయాల్లో ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు ధనము వీరికి అధికంగా లభిస్తుంది. ఈ రాశి వారి బంధువులు, ఆత్మీయుల అవసరాలకు ధనము సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి వలన అన్యాయానికి గురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇతరుల పక్షపాత బుద్ధికి వీరు నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా వీరికి చే చేకూరే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశికి చెందిన వారికి ఈ నెల అంటే మే నెల చివరి వారంలో ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో నమ్మలేని మార్పులైతే చోటు చేసుకోబోతున్నాయి. ఆ వ్యక్తి ఎవరైనా సరే కారణం కావచ్చు. మీ యొక్క జీవిత భాగస్వామి అయినా, ఒక తల్లి అయినా, ఒక చెల్లి అయినా, లేదా ఒక తండ్రిగా అయినా సరే ఆ వ్యక్తి ప్రవేశం అయితే మీ మీ యొక్క జీవితంలో వివిధ మార్పులకు అయితే కీలకమైన కారణమైతే కాబోతూ ఉంది.
మీ మీ రంగాలలో సందర్భానుసారంగా ముందుకు సాగినట్లయితే శుభ ఫలితాలు అందుకుంటారు. మీ పట్టుదలే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అనవసర విషయాల్లో తల దూర్చకండి. శ్రీ లక్ష్మీ ధ్యానం కారణంగా అంతా కూడా మేలు జరుగుతుంది. మీ మీ రంగాల్లో ఆచితూచి ముందుకు సాగితే మేలు. గత అనుభవంతో పనిచేస్తే మీకు మంచి జరుగుతుంది. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. శ్రమ పెరుగుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోండి. శత్రువులతో ఆచితూచి వ్యవహరించాలి. మంచి చేయకపోతే చెడు ఎదురవుతుంది. అనవసర విషయాల్లో అసలు తల దూర్చవద్దండి. మీకు ఈ సమయంలో మిత్రుల సూచనలు మేలు చేస్తాయి. ఆత్మబలంతో పనిచేయండి. ఒత్తిడి తగ్గుముఖం పడుతుంది. ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. ఈశ్వర ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుందండి. అసలు కుంభరాశికి చెందిన వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం అనేది ఏ విధంగా మారబోతోంది మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశికి చెందిన వారికి వ్యాపారాలు విజయవంతమై లాభము పేరు కూడా ఈ సమయంలో కలుగుతాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురి అవుతారు. భూముల విలువ పెరగడం వలన ధనవంతులు అవుతారు. వ్యాపార కూడలిని అద్దెకిచ్చి అదృష్టాన్ని కూడా జారవిడుచుకోవచ్చు. ఈ రాశి వారు అదృష్టం కారణంగా మంచి స్థితికి చేరుకుంటారు. సంతానము, స్త్రీ సంతానము పట్ల ముఖ్యంగా అభిమానం అధికంగా ఉంటుంది. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. వీరు అందలం ఎక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులు వీరికి ప్రత్యర్థులు అవుతారు. కుంభరాశి వారు పోటీ లేని చోట్ల కూడా వీరి మంచితనం కారణంగా పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగలుగుతారు. అయినా సరే స్వయం కృతాపరాధాన్ని వీరు సరిదిద్దుకోలేరు. వీరు కోల్పోయిన ధనమును, పదవిని ఇతరులు వీరి కారణంగానే పొందారని పేరు వస్తుంది. కుంభరాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం కూడా ఎదురవుతుంది. ఆత్మీయ వర్గము ద్రోహం చేస్తే తప్ప ఏ విషయమునకు కూడా వీరికి లోటు ఉండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో అనుభవంను గడిస్తారు. ఎదుటివారి యొక్క మనస్తత్వము తేలికగా గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారు వీరిని అధిగమించగలుగుతారు. కుంభరాశి వారు పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్న స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయంను సాధిస్తారు. శత్రువుల కారణంగా కలిగిన ఇబ్బందులను వీరు ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయిన వారి కారణంగా ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలు కూడా వీరి జీవితంలో ఉన్నాయండి. కుంభరాశి వారిది ప్రేమతత్వం అని చెప్పవచ్చు. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటి వ్యక్తికి ఎలా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి అసలు తెలియదు. వీరిని సన్నిహితులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతారు. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు వీరి మీద ఎటువంటి ఆపేక్ష కూడా ఉండదు. కొత్తగా పరిచయం అయిన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే వీరు చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువ అని చెప్పవచ్చు. తమకు మేలు చేసిన వ్యక్తులు గుర్తుంచుకుంటారు. కొత్త వారు ఎంతమంది పరిచయం అయినా సరే తమ యొక్క బంధువులను, స్నేహితులను వీరు అసలు మరువరు.
కుంభరాశి వారు ఇంటి భోజనం అంటేనే చాలా అత్యంత ప్రీతిని కలిగి ఉంటారు. తమ యొక్క అలవాట్లను మార్చుకుని నూతన విజయాల కొరకు ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కువ కాలము క్రమశిక్షణతో నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. వీళ్లలో ఉన్న ఆవేశం కారణంగా ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితి వీరికి ఇబ్బందులు కూడా కలిగించవచ్చు. కుంభరాశి వారు వీరికి శని, శుక్ర, బుధ మహర్దశలు ఎంతగానో యోగిస్తాయి. పడమర, దక్షిణ, ఉత్తర దిక్కులు యోగిస్తాయి. వీరికి ఏ దిక్కు కూడా దోషమైనదైతే కాదు. కుబేర కంకణ ధారణ, కాల భైరవ స్తోత్ర పారాయణం, రాజరాజేశ్వరి అష్టక పారాయణ, లక్ష్మీ గణపతికి తెల్లని పువ్వులతో చేసే పూజలు కూడా వీరికి ఎంతగానో మేలు చేస్తాయి. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం కూడా నడుస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ధనాదాయం సంగతి ఏ విధంగా ఉన్నా సరే వచ్చిన ఆదాయానికి మించిన ఖర్చులు మాత్రం ఉంటాయి. వ్యాపార ప్రయత్నాలు లాభిస్తాయి. గ్రహాలు అనుకూలంగా ఉండడం చేత కాస్తంత రుణ బాధలు అనేవి కూడా తగ్గుముఖం పడతాయి. అయితే బ్యాంకులు, ఇతర రుణ సంస్థల నుండి తీసుకున్న మొత్తాలను చెల్లిస్తారు. ముఖ్యంగా వ్యాపార విషయాల్లో చురుకుగా వ్యవహరించడం చేత మీకు కలిగే ఆర్థిక ఇబ్బందులు కొంతమేరకు తొలగిపోగలుగుతాయి. కుంభరాశికి చెందిన వారికి ఈ సమయంలో వీరికి రెండు, మూడు, ఏడు మరియు తొమ్మిది అంకెలు చాలా అదృష్టమైన సంఖ్యలు. కుంభరాశి వారికి జాతకం పైన శనిగ్రహ ప్రభావం కూడా అధికంగానే ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు శనివారంగా ఉంటుంది. శుక్రవారం కూడా శుభప్రదంగానే ఉంటుంది. ఆదివారం మధ్యమ ఫలితాలను ఇస్తుంది. నిత్యం శనిదేవుని పూజించండి. మీ పనులలో అడ్డంకులు తొలగిపోవడానికి మంగళవారం, బుధవారం మరియు చవితి రోజుల్లో గణేష్ మంత్రాలు మరియు స్తోత్రాలను పఠించండి. మీ శరీరం పైన బంగారం ధరించడం మీకు చాలా మంచి అదృష్టాన్ని తెస్తుంది. కాబట్టి అదృష్ట శక్తులను, అనుకూలతను ఆకర్షించడానికి బంగారపు ఆభరణాలను ఎల్లప్పుడూ ధరించి ఉండడానికి ప్రయత్నం చేయండి. చూసారు కదా, కుంభరాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.